మనిషి ఇప్పుడు చూస్తున్న వస్తువుని ఉన్నది అని చెప్పగలడు. నీ ఆత్మ కనిపించట్లేదు, ఆత్మ అక్కడ లేదు. అంటే ఆ ఆత్మ ఉంటే ఈ శరీరం నడుస్తుంది, మాట్లాడుతుంది, చూస్తుంది, ఆహారం తీసుకుంటుంది, ప్రతి ఒక్క పని చేస్తుంది. అంటే మనిషి కనిపిస్తున్నాడు, ఉన్నాడు, ఆత్మ కనిపించటం లేదు. మరి కనిపించకపోని ఆత్మ శరీరం నడిపిస్తుంది ఎలా అంటే పరమాత్ముడు ప్రతి అణువు బిందువులో ఉన్నాడని తెలుసుకోవడమే ధర్మముగా భావించవచ్చు. కనిపించింది, కనిపించకపోయినది అక్కడ శక్తి, అది ప్రళయము, ఆ పరమాత్ముడు సంకల్పం ఉన్నదని తెలుసుకున్నప్పుడే ఆడు మహాజ్ఞానవంతుడు, యోగి అవగలడు. అదందరము తెలుసుకోవలసిన విషయము.